నమస్తే, జై Janasena. Welcome to Kalyan Naidu YouTube channel. ఈ వీడియోకి అయితే ముందుగా ఒక లైక్ వేసుకుని, కామెంట్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి, మంచి మంచి కంటెంట్స్ తోటి మీ ముంగటికి వస్తూనే ఉంటాడు మీ కళ్యాణ్ నాయుడు. తమ్నెల్ అయితే చూశారు కదా, కిరణ్ రాయల్ తిరుపతి జనసేన పార్టీ ఇన్ఛార్జ్. మీ అందరికీ తెలిసిందే, జనసేన పార్టీలో నిస్వార్థంగా కష్టపడే ప్రతి ఒక్క జన సైనికుడికి, జనసేన వీర మహిళకి అందరికీ మన కిరణ్ రాయల్ గారు అందరికీ తెలుసు. కిరణ్ రాయల్ గారు దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నిస్వార్థంగా కష్టపడుతున్నారు. 2014లో పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి పదవిని ఆశించకుండా నిస్వార్థంగా జనసేన పార్టీ కోసం నిరంతరం కష్టపడుతూనే ఉన్నారు మన కిరణ్ రాయల్ గారు. కిరణ్ రాయల్ గారి ఎదుగుదల ఓర్వలేక, ఆయన ఎదుగుతుంటే ఓర్వలేక కొంతమంది వైసీపీ వాళ్ళు ఎవరో మనకు కూడా తెలియదు, తప్పుడు ఆరోపణలు, తప్పుడు నిందలేస్తున్నారు. మీరందరూ చూసే ఉంటారు, 2 రోజుల నుంచి ట్విట్టర్ కానీ వైసీపీ సోషల్ మీడియాలోనే కిరణ్ రాయల్ ఒక లక్ష్మి అనే ఒక యువతిని మోసం చేశాడంట. 1,20,00,000 రూపాయలు ఆమె దగ్గర తీసుకుని మోసం చేసి చంపేస్తా అన్నాడంట, బెదిరిస్తున్నాడంట అని చెప్పి తప్పుడు ఆరోపణలు అయితే వస్తున్నాయి. నేను ఒకటే చెప్తున్నా, ఒకవేళ కిరణ్ రాయల్ గారు తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా పార్టీ ఖండిస్తుంది ఆయనని. చట్టం అనేది ఉంది, చట్టం ఎవడికి చుట్టం కాదు. కటకటాల మధ్యకి ఖచ్చితంగా వెళ్తాడు ఆయన తప్పు చేస్తే. ఆల్రెడీ జనసేన పార్టీ కూడా నోటీస్ ఇచ్చింది, మీ ప్రాబ్లంని సాల్వ్ చేసుకునే వరకు మీరు జనసేన యాక్టివిటీలో ఉండకూడదు అని ఒక నోట్ కూడా రిలీజ్ చేసింది జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు. పక్కనోడి మీద ఉన్న ఇంట్రెస్ట్ ఈ వైసీపీ వాళ్ళకి వాళ్ళ మీద ఉండదు. మాట్లాడితే అంటారు వైసీపీ పార్టీ ఉందే ప్రజల కోసం, వైసీపీ పార్టీ పెట్టిందే ప్రజల కోసం, జగనన్న ఉన్నదే ప్రజల కోసం. ఎప్పుడు ఏ రోజైనా ప్రజల గురించి కష్టపడతారు మీరు? ఎప్పుడు చూడు జనసేన పార్టీలో వాడేం చేశాడు, వీడేం చేశాడు, ఆ వాడిని ఇలా లాగుదాం, వాడిని ఇలా చేద్దాము, ఆ పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు చేసుకుంటూ పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు, వాళ్ళ కార్యకర్తలు ఎంతమందిని ఉంచుకున్నారు. అరే ఎవడేంటో తెలుసుకోండి ఫస్ట్. మీరు పెద్ద శుద్ధ పూసలు కాదు. మీరు వీడియో కాల్లో బట్టలు ఇప్పుకుని ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ స్థానంలో ఉండి వీడియో కాల్లో బట్టలు ఇప్పి చూపెట్టుకున్నప్పుడు లేదా?
ఒక భార్యను పెట్టుకొని ఇద్దరు ఆడపిల్లలు ఉండి ఇంకో దాన్ని పెళ్లి చేసుకున్నప్పుడు లేదా, ఉంచుకున్నప్పుడు లేదా? ఓ మీరు చేసే సంసారం ఎదటోళ్ళు చేసే వ్యభిచారం. అయినా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఆమె ఆరోపణలు చేస్తుంది. ఎవరు? లక్ష్మి అని ఒక మహిళ. 2023లో కిరణ్ రాయల్ గారికి మాకు సంబంధం లేదు, మొత్తం క్లియర్ అయిపోయిందని వీడియో కూడా పెట్టిందంట ఆమె. ఇప్పుడు వచ్చే 2 సంవత్సరాల తర్వాత వచ్చేసి నన్ను బెదిరించాడు. ఇప్పుడు ఇగో ఇక్కడ అర్థమైపోతుంది ఇవన్నీ ఫేక్ ఎలిగేషన్స్ అని చెప్పి, ఫేక్ ఇవన్నీ. ఆయన ఎదుగుదల మీరు ఓర్వలేక మీరు ఆయన మీద వేస్తున్న తప్పుడు ఆరోపణలు ఇవన్నీ అర్థమైపోతుంది. ఇప్పుడు ఆయన నిజంగా తప్పు చేస్తుంటే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాలి. ఆయన డైరెక్ట్గా ప్రెస్ ముంగడికి వచ్చి ఆమె చేసిన అరాచకాలన్నీ బయట పెడతాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఆమెకు కానీ అన్యాయం జరుగుంటే ఖచ్చితంగా జన సైనికుల మేమే అండగా నిలబడతాం ఆ లక్ష్మి అనే ఒక మహిళకి. సో ఈ వీడియో చూస్తున్నారు కదా మీరు, నా ఒపీనియన్ ఏంటంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు 2.0తో వస్తున్నాను, ఊచకోత చూపిస్తాను, ఎవరిని వదలము అని 2.0 అని ఒకటి పెట్టారు కదా. అప్పుడు కిరణ్ రాయల్ గారు చిట్టిరెడ్డి అని ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. మేబీ నా ఒపీనియన్ ఏంటంటే ఈ పోస్టర్ రిలీజ్ చేసినందుకు, ఇలా వ్యాఖ్యలు చేసినందుకు ఈ వైసీపీ వాళ్ళు మన జగన్మోహన్ రెడ్డి అన్నకి ఎక్కడో మండినట్టుంది, అందుకే తప్పుడు ఆరోపణలు చేస్తారని చెప్పి నా ఒపీనియన్ కిరణ్ రాయల్ గారి మీద. ఇంకా మీ ఒపీనియన్ అంటే కామెంట్ అయితే చేయండి. నేను ఒకటే చెప్తున్నాను, ఒక జన సైనికుడిగా, ఒకవేళ కిరణ్ రాయల్ గారు తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా పార్టీ నుంచి నేను కూడా ఖండిస్తాను, నేను కూడా నిలదీస్తాను. దగ్గర దగ్గర 2014 నుంచి ఇప్పటివరకు నేను చూస్తున్నాను కిరణ్ రాయల్ గారిని జనసేన పార్టీలో. ఆయన మీద ఎప్పుడు ఇలాంటి ఫేక్ ఎలిగేషన్స్ ఎప్పుడు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? మీరు ఎంత దూరం చేయాలని చూసినా కూడా గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారు అన్నీ చూస్తున్నారు. ఇప్పుడు ఆయనను పక్కన పెట్టారు అనుకోకండి. పక్కన పెట్టింది ఏంటంటే ఆయన తప్పు చేశాడని కాదు, నీ వల్ల పార్టీకి చెడ్డ పేరు రాకూడదు, నీ ప్రాబ్లమ్ని నువ్వు సాల్వ్ చేసుకుని అప్పుడు రా. ఇప్పుడు జానీ మాస్టర్ ఉన్నాడు, జానీ మాస్టర్ మీద ఎన్నో తప్పుడు ఆరోపణలు చేశారు, ఎన్నో చేశారు. ఇప్పుడేమైంది? అయినా నేను వైసీపీ వాళ్ళకు ఒకటే స్ట్రైట్గా అడుగుతున్నా నేను, మీరు మగాళ్ళు కాదా? అరే రాజకీయ పరంగా రండిరా, రాజకీయ పరంగా రండి, ఎదుర్కోండి. అరే దమ్ముంటే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని శాసనసభకు వచ్చి ఫైట్ చేయమని చెప్పండి ప్రజల గురించి. అరే ప్రజల గురించి పోరాటం చేయండి రా బాబు అంటే, వాడు దేన్ని ఉంచుకున్నాడు, వీడు దేన్ని ఉంచుకున్నాడు, వాడు దేన్ని మోసం చేసిండు, వీడు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుండు.
అరే అయినా ఒకటి గుర్తుపెట్టుకోండి, అరే కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీ కాదు. ఇది ఒక చిన్న ఇష్యూ, దీన్ని మీరు పెద్దగా చేస్తున్నారు. అరే ఆడపిల్లల్ని రేప్ చేసి చంపేస్తున్నారు, నడి రోడ్డు మీద ఆడపిల్లల్ని హింసిస్తున్నారు. అప్పుడు మీ న్యూస్, మీ సాక్షి ఛానల్ ఎక్కడికి వెళ్తుంది? గత మీ ప్రభుత్వంలో 2019 నుంచి 2024 వరకు ఎన్నో అరాచకాలు జరిగాయి. అమర్నాథ్ అని ఒక కుర్రోడిని అతి దారుణంగా మీ కార్యకర్తలు చెరుకు తోటలోకి తీసుకెళ్ళి అతి దారుణంగా పెట్రోల్ పోసి చంపితే మీ న్యూస్ ఛానల్ ఎక్కడికి వెళ్ళింది? మీ నోర్లు ఎక్కడికి వెళ్ళి? భవ్యశ్రీ అని ఒక అమ్మాయిని అతి దారుణంగా రేప్ చేసి చంపేస్తే అప్పుడు మీ సాక్షి ఛానల్ ఎక్కడికి వెళ్ళింది? ఆ పిల్లకి మీ హయాంలో కూడా న్యాయం జరగలేదు. అయినా అరే ఒకట్రా పేటీఎం నా కొడకల్లారా, ఇప్పుడు కిరణ్ రాయల్ తప్పు చేసినాడు అంటున్నాడు. అరే మీరు కిరణ్ రాయల్ గురించి మాట్లాడండి రా, ఎర్రిపోకు నా కొడకల్లారా. మీకు పక్కనోడి జీ నాకడమే కావాలి కదా మీకు. మీకు వైసీపీ వాళ్ళు అరే పేటీఎం నా కొడకలారు, మీకు పక్కనోడి గూ నాకడానికే మీకు కావాలి కదా. ప్రజల సమస్యల గురించి మీరు పట్టించుకోరు, వాడి మీద వీడి మీద తప్పుడు ఆరోపణలు చేసుకుంటూనే బతికేయండి, ఆ టీఆర్పీ రేటింగ్స్ తోటే బతికేయండి మీరు. అంతేగాని మీరు కిరణ్ రాయల్ గురించి పెట్టారు, సరే ఓకే ఆయన తప్పు చేసిండు అని మీరు నమ్మేస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు. సో అన్ని చట్టం ఎవరికి చుట్టం కాదు, ఖచ్చితంగా ఎవరు తప్పు చేశారో ఎవరు తప్పు చేయలేదో అన్నీ బయటకు వస్తాయి. ఇందులోకి పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు లాగుతున్నారా? లఫుట్ నా కొడకల్లారా, చాతకాని నా కొడకల్లారా, దద్దమ్మి నాకు తెలుగు కూడా వస్తలేదు, దద్దమ్మ నా కొడకల్లారా. దమ్ముంటే ప్రియమైన నాయకుడు, సారీ ప్రియతమైన నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజల కోసమే పుట్టిన నాయకుడు, జగనన్న దేవుడు, పులివెందుల పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి వచ్చి చెప్తున్నా నేను, అసెంబ్లీకి వచ్చి కూటమి ప్రభుత్వం చేసే తప్పులని నిలదీయమని చెప్పు. మీరు అంటారు కదా కూటమి ప్రభుత్వం అది చేసింది ఇది చేస్తుంది, ఏం మంచి చేయట్లేదు అంటున్నారు కదా. కూటమి ప్రభుత్వం చేసే తప్పుడు పనులను బయటకు తీసి నిలదీయమని చెప్పు, అప్పుడు ఒప్పుకుంటారే ప్రజా నాయకుడు అని చెప్పి. పిచ్చి పిచ్చి ప్రెస్ మీట్లు పెట్టేసి సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఒకడి గురించి తప్పుడు రాతలు రాసి, ఆ తప్పుడు రాతలు రాసి వాటి మీద వచ్చిన డబ్బుతోటి 3 పూట్ల అన్నం తింటే అది కడుపుకు పట్టద్రా పేటం నా కొడకల్లారా.
మీరు ఒకడి మీద పెట్టే ధ్యాస ప్రజల సమస్యల మీద పెట్టండి. 2029లో గెలిచే ఛాన్స్ అయినా ఉంటుంది. లేకపోతే 11 నుంచి ఒకటికి మింగుతారు మిమ్మల్ని. అది ఇదంతా ఫేక్ ఎలిగేషన్స్ ఇవన్నీ కిరణ్ రాయల్ గారి మీద. బట్ నేను ఒకటి చెప్తున్నాను, కిరణ్ రాయల్ గారు కానీ నిజంగా తప్పు చేసుంటే ఖచ్చితంగా నేనే ఖండిస్తా కిరణ్ రాయల్ గారిని ఒక జన సైనికుడిగా. ఇది గుర్తుపెట్టుకోండి. నిజ నిజాలు బయటకు వస్తాయి, త్వరలోనే నిజ నిజాలు అన్నీ బయటకు వస్తాయి. ఒకవేళ కిరణ్ రాయల్ తప్పు చేస్తే నేను ఖచ్చితంగా ఖండిస్తాను, ఖచ్చితంగా నిలదీస్తాను, ప్రశ్నిస్తాను. ఒకవేళ కిరణ్ రాయల్ గారు తప్పు చెయ్యకపోతే మీరేం చేస్తారా చెప్పండి రా, మీరేం చేస్తారు? ఎప్పుడు వన్ సైడ్ వినడం కాదు, టూ సైడ్స్ వినాలి. ఇక్కడ అర్థమైపోయింది నాకు, ఇదంతా ఆయన ఎదుగుదల మీద ఫేక్ ఎలిగేషన్స్ ఇవన్నీ నాకు అర్థమైపోయింది. ఆయన ఎలాగైనా తొక్కేయాలి, జనసేన పార్టీకి దూరం చేయాలని చెప్పి వాడు గుర్తుపెట్టుకోండి. నిస్వార్థంగా కష్టపడే ప్రతి ఒక్క జన సైనికుడు కట్టకాలేంత వరకు జనసేన పార్టీతోటే ఉంటాడు, జనసేన పార్టీతోటే భూస్థాపితం అవుతాడు. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. సో మీ ఒపీనియన్ కామెంట్లో తెలపండి. కిరణ్ రాయల్ తప్పు చేయలేదు అంటే మీరు నమ్ముతున్నారు కిరణ్ రాయల్ తప్పు చేయలేదు, ఆయన మీద ఫేక్ ఎలిగేషన్స్ వేస్తున్నారు అనుకుంటే మీరు ఒక కామెంట్ చేయండి. లేదు కిరణ్ రాయల్ తప్పు చేశాడు, మేము నిలబడము అని అనుకుంటే అది కూడా కామెంట్ చేయండి. నేనైతే ఆయనకి సపోర్ట్ చేస్తున్నాను. సపోర్ట్ చేస్తున్నానంటే ఆయన ఏదో తప్పు చేయలేదని కాదు, నిజ నిజాలు బయట పడే వరకు సపోర్ట్ చేస్తా. నిజ నిజాలు బయట పడ్డాక కిరణ్ రాయల్ గారు కానీ తప్పు చేసుంటే ఖచ్చితంగా జన సైనికుడిగా నేనే నిలదీస్తా. సో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, ఒక కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ KALYAN NAIDU ముంగడికి వస్తూనే ఉంటాడు. జై హింద్, జై జనసేన, జై భారత్.